అవకాశం ఇచ్చిన దేవాదేవునికి, ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న సంఘానికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు ఈ కోటాలు ప్రతి సంవత్సరం జరిగిస్తారండి. అయితే ఈ సంవత్సరం ధన సాయం మాకు కొంచెం ఇబ్బంది కలిగిందండి. మరి అమ్మ కూడా బాగా చాలా బాధపడిందండి. ఆ సమయానికి మరి అందుతాయో లేదో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డామండి. దేవుడి దయ వల్ల, మరి ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన వల్ల సమయానికి అన్నీ అందినాయండి. దేవుడు అన్నీ సిద్ధపరిచారండి. మరి విశ్వాసులు కూడా మొదట్లో ప్రార్థనకు వచ్చేవాళ్ళు కానీ అంత బలంగా ఉండేవాళ్ళు కాదండి. వాళ్ళు కూడా ఇప్పుడు మరి ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన బట్టి మరి ఇక్కడ రావటం ద్వారా వాళ్ళు కూడా చాలా అభివృద్ధి పొందారండి. నిజంగా వాళ్ళు కూడా బలంగా నిలబడుతున్నారండి. రాత్రి కూడా 1 గంట అయ్యే వరకు కూడా మరి ఆత్మీయ తల్లిదండ్రులు మంచి అయినా కానీ పగలక్కడ పరిచర్య చేసి మళ్ళీ రెస్ట్ లేకుండా సాయంత్రం ఇక్కడికి మరలా పరిచర్య చేయడానికి వచ్చారండి. నిజంగా ఆత్మీయ తల్లిదండ్రులు వారి వెంట ఉంటే మరి వారు నిజంగా ఎంత ప్రయాసపడతారనేది నాకు బాగా తెలుసండి. మరి అంత ప్రయాస అయినా కూడా మరి ఆత్మీయ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి మరి రాత్రికాలం మంది పని చేసి వెళ్ళారండి. నిజంగా మరి మంచులో అంత ఆ రీతిగా దేవుడు పని చేశారండి. ఆత్మీయ తల్లిదండ్రులకి నేను మొదటగా నేను వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి అలాగే మరి పరిచర్య విషయానికి వస్తే మొదటగా ఆత్మీయ తల్లిదండ్రులు చేసే ప్రార్థన పరిచర్య లేనిదే తర్వాత ఇక్కడ ఏది జరగదండి. మొదట ఆత్మీయ తల్లిదండ్రులు చేసే పరిచర్యను బట్టి, ప్రార్థన పరిచర్యను బట్టి ఇక్కడ అన్ని సమస్తం టైంకి సమకూరుతున్నాయండి. దేవుడు ఈ రీతిగా కూటాలు జరిపిస్తున్నాడండి. మరి గత సంవత్సరం ఇదే కూటాలకి మేమైతే నిజంగా చాలా బలహీన స్థితిలో ఉన్నామండి. నిజంగా మా పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయండి. దేవుడు అయితే మరి ఈ కూటాలకి మమ్మల్ని ఎంతో సంతోషంగా ఇక్కడ నుంచోబెట్టాడండి. అందును బట్టి దేవాదేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. మరి కూటంలో పరిచయం చేసిన బిడ్డలు ఉన్నారండి. చంటి బిడ్డలు కూడా రాత్రి 1 గంట వరకు నిజంగా పరిచయం చేస్తానే ఉన్నారండి. మరి డెకరేషనే కానీ, తుడవటమే కానీ అన్ని విషయాల్లో మరి చంటి బిడ్డల దగ్గర నుంచి అందరూ కూడా ఇది మా పని అని చెప్పేసి ఎవరు కూడా వెనక తగ్గకుండా అందరూ కూడా ఇది మా ఇంట్లో పని అని చెప్పి దగ్గరికి వచ్చి ముందుకు వచ్చి చేశారండి. ప్రతి పని ఆ రీతిగా చేస్తున్నారు కాబట్టి ఈ కోటాలు మేము చేయగలుగుతున్నామండి. మరి దేవుడే సమస్తం ఇచ్చాడండి ఈ కోటాలకి. రాబోయే కాలంలో ఈ కోటాలు ఇంకా ఘనంగా జరగాలని. మరి అలాగే మాకున్న లోటల్లా ఒకటేనండి, ఇక్కడ మందిరం కట్టబడాలండి. మందిరం మరి సగం సగం వరకు వచ్చి ఆపేమండి దాన్ని. మరి ఆత్మీయ తల్లిదండ్రులు మరి దానికోసం ప్రార్థిస్తారని నేను వేడుకుంటున్నానండి. ఇక సంఘం కూడా మరి మందిరం గురించి ప్రార్థించాలని నేను కోరుకుంటున్నామండి. మరి దేవుడి చిత్తం అయితే మరలా కూటాలకి మనం మందిరంలో జరుపుకోవాలని నేను ఆశపడుతున్నానండి. ఇదే నా సాక్ష్యం అండి. మరి నా కోసం, మా కుటుంబం కోసం, సేవ కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.